హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే చెప్తాను. మనకి ఇచ్చిన లైనింగ్ క్లాత్ అనేది 1 మీటర్ తీసుకున్నా ఒక్కొక్కసారి సరిపోదండి. అలాంటప్పుడు మనం ఎలాగ అడ్జస్ట్ చేసి కుట్టాలి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే లైనింగ్ అంతా జాయిన్ చేసేసి నేను నీట్గా ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా, అలా వి షేప్లో నాకు కొంచెం క్లాత్ అనేది తక్కువ వచ్చింది లైనింగ్ క్లాత్ అనేది. దీన్ని ఎలా జాయిన్ చేయాలో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తాను. చాలామందికి ఇలాగా వి షేప్ దగ్గర లేకపోతే ఫ్రంట్ షేప్ దగ్గర కూడా ఇలా వి షేప్ అనేది వస్తుందన్నమాట. సో అలాంటప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ను కూడా అలా కట్ చేయకూడదని, నార్మల్గానే కట్ చేసుకోవాలి. జస్ట్ మనకి కొద్దిగా అతుకు అనేది ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ మాత్రమే పడుతుంది కాబట్టి ఒరిజినల్ క్లాత్ నీట్గానే కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా జాయిన్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, అది చిన్నవి అన్నా మీకు బాగా ఉపయోగపడతాయి, కొత్త వారికి మరీ బాగా ఉపయోగపడతాయి. ఇలాగే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని మిషన్ మీదకి వెళ్ళిపోతాను. గమ్ముతో జాయిన్ చేశానండి, కానీ ఇది పట్టు శారీ అండి, మీరు మాత్రం గమ్ముతో జాయిన్ చేయకండి, మరకలు అనేవి కనిపిస్తున్నాయి అని చాలామంది కంప్లైంట్ ఇచ్చారు. నేనైతే కొద్దిగా జాగ్రత్తగా ఎడ్జెస్ దగ్గర ఉండేటట్టు కొంచెం చాలా కేర్ తీసుకుని మరీ అంటించాను. మీకు రాదు అనుకుంటే మాత్రం మిషన్ మీదే కుట్టేసుకోండి, లేనిపోని రిస్క్, పట్టు శారీ మీద బ్లౌజ్ కదా అందుకుని. ఇక్కడ మొత్తం కూడా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి మొత్తం కూడా. సో ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్లో నాకు ఇలాగ కూజా షేప్ వచ్చిందండి. ఎప్పుడైనా సరే ఏ మోడల్ వచ్చినా సరే మీరు ఏం చేస్తారంటే నెక్ దగ్గర ఇలాగ పీస్ ఉంచేసుకోండి. నెక్ అనేది బ్రాడ్గా అవ్వదనమాట ఒరిజినల్ క్లాత్ మీద పెట్టినప్పుడు. సో నేనైతే ఇలాంటి రౌండ్ వచ్చినప్పుడు పెద్దగా పట్టించుకోను, కానీ ఇలాంటి షేప్స్ వచ్చినప్పుడు మాత్రం నేను జాగ్రత్తగా కట్ చేసుకుంటాను. ఎందుకంటే ఆ షేప్ అనేది రావాలి కదా నీట్గా. రౌండ్గా అంటే వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. షేప్ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఆ షేప్ రావాలండి వీళ్ళకి, కూజా షేప్ అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలండి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏం కట్ చేయకూడదు, లైనింగ్ మొత్తం జాయిన్ చేసిన తర్వాతనే మనం కట్ చేసుకోవాలి ఇలాగా. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే డాట్స్ కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకుందాము. అంటే రెండు వైపులా మార్కింగ్ వేయలేదు. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా.
ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్ వేసేసుకుందాము. ఇక్కడ ఈ గ్యాప్ని ఎలా కవర్ చేయాలో చూపిస్తాను. సో నాకు లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత మిగిలిన పీసెస్ అండి ఇవి. దీనికి సరిపడేంత పీస్ అనేది తీసుకున్నాను అనమాట. అయితే నేను గమ్ముతో జాయిన్ చేశానని చెప్పాను కదా, కొంచెం ఓపెన్ చేస్తాను అనమాట. దీని మీద కుట్టాను అనుకోండి, ఒరిజినల్ క్లాత్ మీద కుట్టు పడుతుంది, బాగోదు చూడడానికి. సో నేను ఏం చేస్తానంటే ఇలాగా సపరేట్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా ఇలాగ ఫోల్డింగ్ ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఎటైతే మనకి కరెక్ట్గా షేప్ వస్తుందో చూసుకుంటాను. ఇలా వస్తుంది. అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట లోపలికి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలాగ నీట్గా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వి షేప్ వచ్చేసింది చూసారా, అలా అనమాట. ఇప్పుడు ఇలాగా ఓపెన్ చేసేసుకుని రెండు కూడా లైనింగ్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. పైకి మాత్రం ఏం కుట్టు కనిపించట్లేదు, లోపల మాత్రం జాయింట్ అయింది. మనం ఎంత పెద్ద బ్లౌజ్ పీస్ తీసుకున్నా కూడా, అంటే లైనింగ్ క్లాత్ తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి తక్కువ అవుతాయి అనమాట. అంటే సింక్ ఎక్కువైపోయింది అనుకోండి, మనకి క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు రెండో చూపిస్తాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు కట్ చేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుందండి. షేప్ దగ్గర వచ్చినా అలాగే వి షేప్ అనేది నేను చెప్పిన మెథడ్లోనే మీరు జాయిన్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు, క్లాత్ కూడా సేవ్ అవుతుంది. చూడండి ఇప్పుడు ఎటైతే వస్తుంది ఇలా వస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఇలా ఓపెన్ చేసేసుకుందాం. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి. ఇలాగ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. అలాగా మీరు వీ షేప్ ఎక్కడొచ్చినా కూడా ఇదే జాయిన్ చేసుకోండి. ఇప్పుడు నేను లైనింగ్ జాయిన్ చేస్తాను ఒరిజినల్ క్లాత్కి. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి లైనింగ్ క్లాత్ తక్కువైనప్పుడు ఇలాంటివి బాగా ఉపయోగపడతాయి అన్నమాట, ఎక్కువ కష్టపడకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా. Thank you for watching.